నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు ఈనాడు ప్రధాన హెడ్డింగ్లో ప్రాణాలు తీసిన పాదధూళి, బోలే బాబా పాదధూళి సేకరించే క్రమంలో తొక్కిసలాట, మృతుల్లో నూట ఎనిమిది మంది మహిళలు. ఉత్తరప్రదేశ్ హత్రాస్లో తీవ్ర విషాద ఘటన, ఇందులో నూట పదహారు మంది దుర్మరణం. బాబా ధూళి పాదధూళి కోసం భక్తులు చాలా మంది దుర్మరణం చెందినట్టుగా ఈ కథనంలో తెలుస్తూ ఉంది. అలానే మరో కథనంలో అలాగే ఆరును కలుద్దాం ప్రజాభవన్కు ఆహ్వానం, ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖకు తెలంగాణ సీఎం రేవంత్ స్పందన. అంటే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యి రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం స్పందించడం జరిగింది రేవంత్ రెడ్డి. అలానే మరో కథనం చూస్తే రాహుల్ ది పిల్ల చేస్తా సానుభూతి కోసమే కొత్త నాటకాలు, అంబేద్కర్ని ఓడించిన ఘనత కాంగ్రెస్ ది. నిన్న జరిగిన లోక్సభ రాజ్యసభ విపక్ష గాంధీ పిల్ల చేష్టలు చేస్తున్నట్టు ఇక్కడ కేవలం రాజకీయం కాదు, దేశ అభివృద్ధి గురించి మాట్లాడండి, దాన్ని ఖచ్చితంగా మేము స్పందిస్తాం, అంతేగాని మీరు పిల్ల చేష్టలు చేస్తే ఉపేక్షించేది లేదు అంటున్నారు నరేంద్ర మోడీ. అలాగే మరొకరిలో చూస్తే ప్రత్యేక చట్టం ఉపాధ్యాయులకు బదిలీలకు రాజకీయ సిఫార్సు బదిలీలకు పడన నాటకట్టు. ఇక్కడ ఉపాధ్యాయుల బదిలీలు అనేది వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా జరగాలి కానీ రాజకీయ నాయకుల యొక్క సిఫార్సులు పనికిరావని ఇక్కడ తెలుస్తూ ఉంది. అలానే మరొకరు చూస్తే పులివెందుల్లో ఫోర్ స్టార్ పన్నాగం, హోటల్ పేరుతో జగన్ అనాయమైన క్లబ్ల కొనున్న పర్యాటక అభివృద్ధి సంస్థ. అంటే పులివెందుల్లో మరో మరో కథనంలో చూస్తూ ఉంటే ఇక్కడ పులివెందుల్లో ఏదో ఒక క్లబ్ హౌస్ ఇక్కడ తయారవుతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఆడపిల్లల అదృశ్యంపై ప్రత్యేక సెల్ సమీక్షలో మాట్లాడుతున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గతంలో పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తూ ఉన్నారు, ఎవరైతే మహిళలు మిస్ అయ్యారో వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొస్తామని గతంలో పదే పదే సార్లు చెప్పారు. దానిపైన ప్రత్యేక సెల్ ఇక్కడ విభాగంతో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అలా సాక్షి మెయిన్ హెడ్డింగ్ ఒకసారి చూద్దాం. సాక్షిలో మెయిన్ హెడ్డింగ్ చూద్దాం. బడులు తెరిచారు, బరువు మోపారు, వందనం ఏది? ఓ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అమలు చేస్తామన్న టీడీపీ జనసేన హామీ. ఇక్కడ సాక్షిలో కథనం చూస్తూ ఉంటే మొన్న ఇచ్చిన మేనిఫెస్టో తల్లికి వందనం ఎప్పుడు ప్రారంభమవుతుందని ఇక్కడ సాక్షి మెయిన్ మీటింగ్ లో చెప్పారు. కానీ ఈ రాష్ట్ర మహాకూటమి కూడా కొద్ది సమయం కావాలని ఓ పక్క తెలుస్తుంది. అలానే మరో కథనంలో చూస్తే సత్సంగంలో మృత్యకేలి తొక్కిసలాట నూట పదహారు మంది భక్తులు దుర్మరణం. అంటే యూపీలో జరిగిన పాదధూళిలో ఇంతమంది చాలా మంది ఇక్కడ దుర్మరణం చెందినట్టుగా మనకి సాక్షిలో కూడా చెప్పడం జరిగింది. అలానే మరో కథనం చూస్తే చంద్రబాబును సిబిఐ ఈడీ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎన్డీఏలో చేరగానే టీడీపీ అధినేత సొంత పురుషుడయ్యాడా అని ఇక్కడ ఇక్కడ సాక్షి కథనంలో తెలుస్తుంది. అంటే బీజేపీలో చేరగానే అవినీతి పరులందరూ కూడా నీతి పరులు అవుతున్నారా అని నిన్న లోక్సభ గందరగోళం ఏర్పడినట్టు మనకు తెలుస్తుంది. అలానే మరొకరం చూస్తే పిల్ల చేష్టలు సానుభూతి కోసమే సభలో వ్యక్తులు రాహుల్ పై ప్రధాన వాగ్దానాలు, ఆయన దేవుడే సద్బుద్ధి ఇవ్వాలి అని మోదీ ధ్వజమెత్తారు. అంటే ఈ క్రమంలో కూడా క్లియర్గా ఏం తెలుస్తుందంటే నిన్న జరిగిన లోక్సభలో రాహుల్ గాంధీ రాజకీయం చేస్తున్నారు కానీ దేశ అభివృద్ధికి ఇక్కడ చేయనట్టుగా ఈ సాక్షి క్రమంలో తెలుస్తుంది. అలానే ఆంధ్రజ్యోతి మెయిన్ హెడ్డింగ్లో ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి మెయిన్ హెడ్డింగ్లో చూస్తే సత్సంగంలో తొక్కిసలాట, నూట పదహారు మంది దుర్మరణం, ఉత్తరప్రదేశ్లో ఆకాశంలో ఘోరం, నూట యాభై మంది పైగా గాయపాలు. అంటే దైవభక్తికి వెళ్ళి ఇక్కడ అందరూ కూడా కుటుంబం మొత్తం కూడా అక్కడ ఉన్న భక్తులందరూ కూడా దుర్మరణంగా ఇక్కడ చనిపోవడం జరిగింది. దీనికి మన రాష్ట్రం అంతా కూడా చాలా బాధపడుతున్నట్టుగా మనకు ఆ కథనంలో తెలుస్తుంది. జేసీ వెంచర్స్ పై నోటిఫై ఇసుక లభ్యత నూతన విధానంపై సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు గల గనుల శాఖలో చీకటి దందాలు జరిగాయని గతంలో ఆంధ్రజ్యోతి ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా వెలుగులోకి రావాలని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదాని కహాని నాడు విపక్షంలో ఉండగా అక్రమాలపై తీవ్ర ఆరోపణలు, నేటి అధికారంలోకి ఇప్పుడేం చేస్తారు? అదానికి గతంలో ఏవైతే తప్పు ఒప్పులు అన్నీ కూడా జరిగాయో ఇప్పుడైతే ఏం చేస్తారో? అదాని నుంచి ఏపీ రక్షణ పోరాట టీడీపీ అంటే అదాని నుంచి గతంలో వైసీపీ ప్రభుత్వానికి అండగాస్తుందని చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడైతే టీడీపీ ఒకటే ఆరోపిస్తుంది, రాష్ట్రానికి ప్రయోజనాల కోసం ఎవరు వచ్చినా సరే మేము పెట్టుబడికి సిద్ధంగా ఉన్నామని ఇక్కడ మహాకూటమి అనేది ఇక్కడ తెలుగు రాష్ట్రంలో ఏర్పడినట్లు తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.